మన సింగనగర్లో ఉన్న 60 డివిజన్లో ఉన్న కబ్రస్థాన్ని చాలా ఆధునీకరించే విధంగా మా సోదరుడు ఎంఎస్ రుహుల్లా గారు దీన్ని పెద్దల కోరిక మేరకు, ఎవరైతే మత పెద్దలు ఉన్నారో వారందరి కోరిక మేరకు, వారి యొక్క ఆ ఆదేశాల మేరకు ఇవన్నీ కూడా చక్కగా చాలా నెల రోజుల గడువులోనే చక్కగా ఈ యొక్క కబ్రస్థాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఎందుకంటే మైనార్టీలకి పెద్దపీట వేసే ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. దాన్ని ఎందుకంటే ఈరోజు హజ్ యాత్ర కూడా చూశారు మీరు. కేంద్ర ప్రభుత్వం హజ్ యాత్రకి మన ఆంధ్ర రాష్ట్రం నుంచి వెళ్ళే వాళ్ళకి అధిక రేట్లు ఫిక్స్ చేసినప్పటికీ వాటిని రాష్ట్ర ప్రభుత్వం భరాయించి హజ్ యాత్రకు కూడా అన్ని విధాలు కూడా మంచిగా జరగాలి, వాళ్ళకి ప్రయాణం కూడా ఆర్థికంగా ఇబ్బంది ఉండకూడదని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం సహాయం చేయడం కానివ్వండి, మైనార్టీలకి ఎమ్మెల్సీలు కానీ ఎమ్మెల్యేలు ఇవ్వడం కానివ్వండి, ప్రతి ఒక్కటి మంచి చేసుకుంటూ ముందుకు వెళ్తుంటే ఏ మంచి చేసినా కూడా కొన్ని మీడియాలు కానీ పచ్చ మీడియాలు కానీ తెలుగుదేశం ఇక్కడ స్థానికంగా తెలుగుదేశం నాయకులు ప్రతిదీ విమర్శించడం వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఎంత అద్భుతంగా చాలామంది మత పెద్దలు ఉన్నారు. ఈరోజు అడిగా నేను కబ్రస్థాన్ ఎలా ఉందని. సార్, నెల రోజుల క్రితం మేము ఇక్కడ వస్తే భయపడే పరిస్థితి ఉండేది. అటువంటిది ఈరోజు ఒక నెల రోజుల్లో దాని రూపురేఖలు మార్చి అందరికీ కూడా చక్కగా ఉండే విధంగా మైనార్టీలు అందరూ కూడా చక్కగా ఇక్కడికి వచ్చే విధంగా అన్ని విధాలు కూడా మా ఎమ్మెల్సీ రుహుల్లా గారు పనిచేశారు అని చెప్పని ప్రతి ఒక్క మైనార్టీలు మెచ్చుకుంటుంటే వాటిని చూసి తట్టుకోలేక స్థానికంగా ఉన్న టీడీపీ నేతలు బోండా ఉమా కానివ్వండి, అదేవిధంగా పచ్చ మీడియా కానివ్వండి, వీటి మీద కూడా తప్పుడు రాతలు రాయడం అనేది ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమాన్ని మీరు స్వాగతించకపోతే స్వాగతించుకోండి, వదిలేసేయండి, అంతే తప్ప దాంట్లో తప్పులు చేసి ఏదో ఇక్కడ తప్పు జరుగుతుందని చెప్పని మీరు రుద్దడం అనేది ఇది సమంజసమైన పద్ధతి కాదు. చంద్రబాబు నాయుడు మైనార్టీలకు ఏం చేశాడో తెలుసు. మైనార్టీల మీద దేశద్రోహం కేసు పెట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అదే మైనార్టీలు పెద్దపీట వేసి ఆయన పక్కన డిప్యూటీ సీఎంగా కూర్చోబెట్టిన వ్యక్తి మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అట్లా ప్రతి ఒక్కటి కూడా మైనార్టీలకి మంచి అభివృద్ధి మార్గంలో నడిపిస్తున్న మా ముఖ్యమంత్రి గారికి అల్లా ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ఇంత చక్కగా నిర్వహించిన రుహుల్లా గారికి, వారికి సహకరించిన పెద్దలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
సార్ ఇప్పుడు వర్తక సంఘం వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు, అదేవిధంగా రైతు బజార్ నుంచి వసూలు చేస్తున్నారు అన్న మాటలు వ్యాఖ్యలు చేశారు సార్, దాని మీద అసలు మీకు కావాలి?
పనికి మాలినోళ్ళు పనికి మాలినట్టుగా బోర్డు చెప్తారు. వాళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేస్తుంటారని చెప్పి మేము కూడా చేస్తామని చెప్పి ఆలోచన చేస్తారు.
Sir
నేను దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తిని, అటువంటి పనులు నేను చేయని అవసరమైతే నలుగురు సహాయం చేస్తా తప్ప రైతు బజార్లో స్టాల్స్ అమ్ముకున్నది ఎవరైతే నా మీద ఈరోజు మాట్లాడారో వాళ్ళే అమ్ముకునేవాళ్ళు.
thank you sir.
ఆఖరి దగ్గర డబ్బులు తీసుకునేది బోండా ఉమానే. ప్రతి పేదవాడి రక్తం పీల్చేది బోండా ఉమా, అర్థమైంది కదా?
అదే
వాళ్ళు తప్ప నేను దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తిని, నలుగురికి సహాయం చేయాలని ఆలోచించే మనస్తత్వం తప్ప ఇటువంటి రోడ్డు మీద మాట్లాడే గురించి నేను మాట్లాడుతున్నాను.
Okay
Thank you sir. రూలాబాయ్.
ఈ రోజు అనేది మన దేశం మొత్తం చేసుకునేది మా పెద్దల పండుగ అండి. అంటే మా పెద్దలు చనిపోయిన తర్వాత ఇక్కడ సమాధిలో పూడ్చిన తర్వాత మనం ప్రతి సంవత్సరం నమాజ్ చదువుకొని ఇక్కడ పెద్దల దువా కోసం వస్తామండి. వాళ్ళ కోసం వచ్చి ఒక ఇప్పుడు మన ఆయత్లు చదివి, ఇప్పుడు దరూద్ షరీఫ్ చదివి వాళ్ళ ఆత్మశాంతిగా ఉండాలని చేసుకునే రోజండి ఈరోజు. నేను గతంలో కరెక్ట్గా మన గవర్నర్పేట ఖబర్స్తాన్ కూడా ఒక 40 లక్షలు పెట్టి అప్పుడున్న కమిషనర్ గారు, మన మేయర్ గారితో, మన ఉన్న ఎమ్మెల్యేలతో మాట్లాడి, సార్ ఇది ఖబర్స్తాన్కి 40 సంవత్సరాల చరిత్ర సార్, ఇది దీనికి ఒక ఇటుకలు కూడా ఎవరు పెట్టలేదు సార్ అంటే వాళ్ళు చాలా రుహులా ఇది కంపల్సరీ చేద్దామని మాకు అక్కడ జరగడం జరిగిందండి. అదేవిధంగా తర్వాత మన షాదీఖానాలో తర్వాత ఎప్పటి నుంచో మనం 15 సంవత్సరాలు నమాజ్ చదువుతున్నాం. అక్కడ పహరీ కూడా బాగలేదు, వాళ్ళు వచ్చి పిల్లలు ఉంటూ అక్కడ కూడా నీట్గా ఒక 20 లక్షలు పెట్టి పహరీ కూడా కట్టడం జరిగిందండి. అదే క్రమంగా ప్రతి మసీద్కి నేను వెళ్ళటం, ఏమైనా మసీద్లో ఇబ్బందులు ఉన్నా అది వక్ఫ్ బోర్డు అంటే వక్ఫ్ బోర్డుతో మాట్లాడడం, కాదంటే మన గవర్నమెంట్తో మాట్లాడాలి. ఏమైనా గవర్నమెంట్ చేత ఎంత చేత అయిందో అంత నా మసీద్కి నేను న్యాయం చేయడమే జరిగిందండి. ఏ రోజు కూడా మనం కమిషన్లు కానీ ఖబస్తాన్లు కబ్జాలు కానీ మాకు అలవాట్లు కూడా లేదు. ఆ చేయటం అంతా అంటే దేవుడే చూసుకుంటాడు. మేము ఎంత ప్రేమగా మా ఖబస్తాన్ అంటే మైనార్టీకి ఒకటే ఒకటండి. ఇక్కడ మనం ఇల్లు ఎలా కట్టుకుంటామో 2+, 3+, 8+, ఇక్కడ మనం ఇల్లు కట్టుకుంటే పైన ఇల్లు కట్టుకున్నట్లు అదే ఉద్దేశంతో మేము పనిచేసాం. ఇక్కడ సోదరులకు అడగండి, రుహుల్లా దగ్గరికి వచ్చి సార్ ఇది చేద్దాం సార్, ఇక్కడ వ్యభిచారాలు, గంజాయి, మందుకి ఒక అడ్డాలా మారింది మా ఖబస్తాను, మా స్థలం కూడా తగ్గిపోతుంది పోను పోను, దీనికి మంచి పహరీ దీవాలు కట్టి మంచి గేట్ పెట్టి, అంటే ఈ పాములు ఈ పంది కుక్కలు లోపలికి వెళ్ళిపోయి ఏంటంటే ఇప్పుడు పెట్టిన బాడీలు కూడా తినేస్తుంది అన్నట్టు వాళ్ళు స్వయంగా చూసడం, నాకు వచ్చి చెప్పడం అనేది నాకు కూడా చాలా జాలేసింది. మేము ఇంత పెద్ద హోదాలో ఉన్నాం, మాకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒక మైనార్టీ కింద ఎమ్మెల్సీ ఇచ్చారు, అంటే మా ఖబస్తాన్ని మేము బాగా చేసుకోగలుగుతాం, రేపు అలా నేను చనిపోతే ఇక్కడే వచ్చి నన్ను పూడ్చేది అనేది ఆ ఉద్దేశం మేము ముందుకెళ్ళి పనిచేయడం జరిగిందండి. దయచేసి బోండా ఉమా గారు అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంది. మీకు తెలుసో తెలియక వచ్చారు, కానీ వచ్చిన తర్వాత మీరు ఎలా మాట్లాడాలనేది కొంచెం జ్ఞానం కూడా లేదు సార్ మీకు. దేని లేదంటే మా పెద్దల పండుగ రోజు వచ్చి నేను మూడు నెలల నుంచి ఇక్కడ పని జరుగుతుంది 3 నెలల నుంచి పని, 3 నెలల నుంచి పని జరుగుతుంటే మీరు ఏ బొక్కలో దాక్కున్నారు చెప్పండి? అంటే ఎక్కడ దాక్కున్నారు? లేకపోతే పారిపోయి అంటే మీకు సీటు కన్ఫర్మ్ అవుతుందని దాక్కున్నారు వెళ్ళి. ఇప్పుడు సీట్ కన్ఫర్మ్ అయిందని రెండా చూద్దాం అనుకున్నారండి. భయపడేవాడు ఎవడు లేడు. మర్యాద తప్పితే మేము మర్యాద తప్పుదాం. మా మైనార్టీ విషయంలో జోలికి వస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. ఎంత దూరం వెళ్తా, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నాకు మైనార్టీలు ఇష్టం. నా మైనార్టీలకి ఏమనంటే మా మైనార్టీలు గొడవలు పెడదామంటే మీరు శాశ్వతంగా సెంట్రల్లో నియోజకవర్గంలో ఉండరు. మీరు చాలా తప్పు చేశారు. ఈరోజు ఏం జరిగిందో కనుక్కోండి, ఎలా అయిందో కనుక్కోండి. నేను ఇక్కడ కమిషన్లు అంటున్నారు, కమిషన్లు మీరు రుజువు చేపిస్తే నా ఉన్న ఎమ్మెల్సీ పదవి రాజీనామా చేస్తారు. కాదంటే మీరు నా ముందు ఒక 2 నిమిషాలు తలదించి నుంచోండి. మీరు రేపు పొద్దున్నుంచి ఇదే పని మీద ఉండాలి. అధికారం నాది ఉంది, అయినా మీరు ఏంటంటే మీరు చెప్పారు ఛాలెంజ్ మీరు నిరూపించండి. మీరు నాకేం పని అండి, నాకేం పని అసలు? నా ఆస్తితో నేను ఎంత సంపాదిస్తాను మీకు తెలుసు అసలు. కానీ మీరు దయచేసి మాట్లాడే ముందు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుకోండి. ఏదో ఎమ్మెల్యే సీట్ కావాలని ఎవరైనా అనుకుంటారు. సెంట్రల్ నియోజకవర్గంలో మినిమం వచ్చి ఒక 100 మంది అభ్యర్థుల నుంచి ఉంటారు, 100 మంది కూడా అనుకుంటారు. కానీ గెలిచేది నిర్ణయించేది అల్లా ఏంటండి. అల్లా దయ ఉండాలి, అల్లా దయ మా మీద ఉంది కాబట్టి మేము మంచి పనులు చేస్తాం. మీరు గతంలో కానీ మీరు అధికారంలో ఉన్నప్పుడు మన సెంట్రల్ నియోజకవర్గం ఇదే ఖబర్స్థానికి 5 సంవత్సరాలు మీరు ఏం చేశారు చెప్పండి? ఒక ఇటుకిరాయి అప్పుడు ఎంత చెప్పినా 3.5 రూపాయలు తీసుకొచ్చి ఒక ఇటుకిరాయి అయినా పెట్టారా మీరు? దేనికి సార్ మీరు 40 లక్షలు పెట్టి మేము ఏంటండి మా మైనార్టీ చిరుకోలిక, మా మైనార్టీ ఆశాజ్యోతి ఖబర్స్థాన్ బాగుండాలని అంత కష్టపడడం తప్ప నేను? అర్థం చేసుకోండి, అర్థం చేసుకొని మాట్లాడండి. ఇప్పుడు మాట్లాడే మైనార్టీకి ఎప్పుడు కింద చూపు చూడబాకండి. మీ ఉద్దేశం అదే, మీ గర్వం అదే. ఓ మైనార్టీ అంటే ఏంటా వాడేంటా అన్నట్లు మైనార్టీ తక్కువ అంచనా వేయబాకండి. 2024 మా మైనార్టీ సత్తా ఏంటో నేను చూపిస్తాను. నా మైనార్టీ సత్తా ఏంటో నేను చూపిస్తాను. ఏంటంటే మేము జనవరి 3వ తారీఖు ఇన్ఛార్జ్ ఇచ్చారు. అతను జనవరి 26వ తారీఖు పండగ అయిన తర్వాత సెంట్రల్కి వచ్చారు. ఈ పనులు ఆల్రెడీ మనం డిసెంబర్ నుంచి స్టార్ట్ చేద్దామండి. అసలు దీనికి వెల్లంపల్లి గారి సంబంధం ఏంటండి? మీరు రాజకీయం బుద్ధి మార్చుకోండి. ఖబర్స్థాన్లో వచ్చి శవాల దగ్గర ఖబర్స్థాన్లో రాజకీయాలు చేయడండి. శవాల మీద రాజకీయాలు ఆపుకోండి దయచేసి. మీరు ఆపుకోవాలి. మీకు అసలు మా మైనార్టీకి వెల్లంపల్లి గారికి ఖబర్స్థాన్కి పని ఏంటండి? అసలు ఏమన్నా మీకు జ్ఞానం ఉందండి? సరే, నేను 30 రోజులు పని, నేను ఆల్రెడీ 3 నెలల నుంచి పనులు చేస్తాను. మీరు ఇప్పుడు 3 నెలల నుంచి దేనికి రాలేదు అంటే ఈరోజు మైనార్టీలు అందరూ జాగారం పండుగ చేసుకుంటారు, పెద్దల పండుగ, వీళ్ళు వీళ్ళు సెంటర్ నియోజకవర్గం కొట్టుకోవాలని మీ భావనలు. అంటే మేమందరూ కొట్టుకుంటే మీరు చూస్తుంటారు. అదే సార్ మీ ఉద్దేశం. మీ ఉద్దేశం మార్చుకోండి. తప్పుగా ఎప్పుడు మైనార్టీ గురించి, మైనార్టీ ఎప్పుడు ఏ రోజు చిన్న చూపు చూడబాకండి. మీరు రుహుల్లాకా చెప్పింది, మీరు మన మైనార్టీ అందరు చెప్తారు ఆ మాట. మీరు వెంటనే మీరు క్షమాపణ చెప్పండి. కాదు నేను తప్పు చేశానా వచ్చి నుంచోబెట్టండి. నేను చెప్పాను, నా పదవికి పవిత్రమైన మా అమ్మగారు ఎంత పవిత్రమో నాకు ఎమ్మెల్సీ పదవి అంటే అంత పవిత్రం. ఏంటండి, అంటే ఇది పెట్టుకొని ఖబర్స్థాన్ రాజకీయాలు చేయడం, మసీదులు రాజకీయాలు చేయడం, సెసా ఏంటంటే అదే మద్రసాలు రాజకీయాలు చేయడం నాకు అవసరం కూడా లేదు. దయచేసి అది మీకు అవసరం ఉందేమో, అది మీ మీ అంటే 5 సంవత్సరాలు మీరు చేశారు అట్లాంటి పనులన్నీ. జాగ్రత్త, ఇంకొకసారి మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. ఏది అదే పాంప్లెట్ ఇది
వైఎస్ఆర్ కాంగ్రెస్ అంత దూరం కొన్ని మసీదులు కూడా ఉన్నాయి.
ఇది సార్ ఇది బాగాలేదు, ఇవన్నీ ఇది బాగాలేదు, మీరు నేను వెళ్ళి చూద్దాం రండి. ఏం చెప్పారు? మీరు నేను మన మసీదు వాళ్ళందరూ కలిసి వెళ్ళి చూద్దాం రండి అన్నారు. ఫస్ట్ కాజీ ఇగోండి వచ్చి ఇక్కడ ఏం చేద్దాం ఎలా చేద్దాం అనేది మేమందరం నిర్ణయించుకున్నాం. నా సొంత పెత్తనాలు ఇందులో ఏం లేదు. అవగాహన లేని మాట్లాడిన బోండా ఉమా గారు క్షమాపణ చెప్పాలి. దేనికి? నా రూహుల్లా ఒక్కడే కాదు, రూహుల్లా ఒక్కడు కాదు అతను చెప్పింది, సెంటర్ నీగా ఉన్న ప్రతి మైనార్టీ సోదరుడికి అతను చెప్పినట్లే. అంటే అహంకారణ తగ్గిస్తాం, 2024 మైనార్టీ అంటే చూపిస్తా నేను. మీరు ఇప్పుడు దాకా ఏంటండి రూహుల్లా అంటే ఇప్పుడు దాకా మీరు చాలా నిన్న ఈ రోజు మాట్లాడి పొద్దున మీరు చాలా తప్పుగా మాట్లాడారు. ఏంటండి వాళ్ళు వచ్చి రూహుల్లా ఇది మాకు కావాలంటే ఇక్కడ వస్తే పాములు, పెద్ద పెద్ద పందికొక్కులు లోపలికి వెళ్ళిపోయి పాత పెట్టిన శవాలు కూడా తినేస్తున్నాయి. అది మేము కళ్ళారా చూసాం, మా కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. ఖబర్స్థాన్ అంటే మా పైన జన్నట్లో మా ఇల్లు ఖబర్స్థాన్ అంటే అట్లాంటి ఇల్లుని పట్టుకొని నేను కమిషన్ తీసుకుంటానా? అట్లాంటి ఇల్లుని పట్టుకొని నేనంటే దీంట్లో రాజకీయాలు చేస్తానా? ఆ బుద్ధి నీచమైన బుద్ధి మీకుందండి, మీకుంది ఆ నీచమైన బుద్ధి, మాకు లేదు. మేము అట్లాంటి వాళ్ళు కాదు. మీకు రైతు బజారు ఎంతగా అమ్ముదో తెలుసు. ఏంటండి ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఏ ఐరన్ షాప్ వాడు ఎంత ఇస్తాడో తెలుసు, ఏ బట్టలు కొట్టోడు ఇస్తాడో మీకు తెలుసు. 5 సంవత్సరాలు తిని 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 పందికొక్కులాగా ఇంట్లో ఉన్నారు కాబట్టి మీకు అందుకే తెలుసు ఇవన్నీ. దయచేసి మైనార్టీ విషయంలో మాత్రం మీరు ఏ రోజు రాబాకండి. మైనార్టీలు మొత్తానికి ఒకే ఒక్క పార్టీ, ఒకే ఒక జెండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదే జెండా కింద మేము అందరూ తిరుగుదాం. ఓకేనే?
కాదండి ఇప్పుడు.
తప్పుడు ఆరోపణలు చేస్తున్న బొండా ఉమా వెంటనే క్షమాపణ చెప్పాలి.
బోలో.
తప్పుడు ఆరోపణలు చేస్తున్న బొండా ఉమా వెంటనే క్షమాపణ చెప్పాలి.